ప్రభావతి రోహిణితో, ఏడి మీ నాన్న? ఆయన ఎక్కిన విమానం ఆకాశంలో గద్దలాగా ఇంకా తిరుగుతూనే ఉందా అని ప్రభావతి కోపంగా అంటూ, నన్ను వెర్రిదాన్ని చేయాలనుకుంటున్నావా? నువ్వు ఏం చెప్పినా నమ్ముతూనే ఉంటాను అని అనుకుంటున్నావా? మా మనోజ్ గాడికి అసలు అత్తగారిల్లు అని ఒకటి ఉందా? నీకు అసలు పుట్టిల్లు అని ఉందా అని ప్రభావతి చాలా గట్టిగా రోహిణితో గుచ్చి గుచ్చి అంటుంది. ఇక రోహిణి ఏడుస్తూ, నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నాడో నాకు అసలు అర్థం కావటం లేదు అని రోహిణి అంటుంది. మీ నాన్న గురించి అడగడం మానేయాలా? మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇంటికి రావాలి, లేదంటే నీ స్థానం ఏంటో నీకు తెలిసేలా చేస్తాను. నీ బతుకు ఏమవుతుందో ఆలోచించుకో అని ప్రభావతి రోహిణితో చాలా కోపంగా గట్టిగా చెప్పి వెళ్ళిపోతుంది. రోహిణి ఏడుస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.